హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? ఇంకా ఇదైతే కొత్త కారు ఎక్కడ కొన్నానో అది చూపించాను, అలాగే ఏ గుళ్ళో పూజ చేయించాను అవన్నీ చూపించాను కదా. మరి దాని కంటిన్యూయేషన్ మధ్యలో అయితే పండగ వచ్చి బ్రేక్ వచ్చింది కదండి. అయితే ఇప్పుడు ఆ కారులో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనే వీడియో అయితే ఇవాళ మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొత్త కారులో పూజ అయితే జరిపించాను గుళ్ళో. తర్వాత అందరము కలిసి srisailam శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో అయితే ఇలాగా ఆపామన్నమాట. పొద్దున్నే బయలుదేరాము ఎర్లీ అవర్స్లోనే. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి ఇక్కడ ఆపామన్నమాట. నేనైతే వెజిటబుల్ రైస్ తీసుకెళ్ళాను, ఆలు బాత్ లాగా చేసి, అలాగే పెరుగు రైతా తీసుకెళ్ళాను అనమాట. ఇంకా స్నాక్స్ కొన్ని అవన్నీ తీసుకెళ్ళాము. ఇదిగోండి మధ్యలో దారిలో ఆపుకొని అయితే లంచ్ చేస్తున్నాం అనమాట. ఇంకా హాలిడేస్ కూడా వచ్చినాయి కంటిన్యూస్గా. పిల్లలు కూడా కార్లో, కొత్త కార్లో ఎక్కడికైనా వెళ్దాం మమ్మీ అంటే సరే అని srisailam శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో ఆపి భోజనాలు చేసుకుంటున్నాం. ఇక్కడ చూసారా తంగేడు చెట్టు, తంగేడు పువ్వులు, అలాగే వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఇలాగ కోతులు అవన్నీ కనబడుతూ ఉన్నాయన్నమాట. ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట, srisailam ఫారెస్ట్లోకి. ఇంకా లంచ్ చేసుకొని ఫారెస్ట్లోకి అయితే ఇట్లాగా ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇంకా కొత్త కారులో కొంచెం పిల్లల్ని కూడా తీసుకెళ్ళినట్టు ఉంటుంది, అలాగే శివయ్య దర్శనం చేసుకున్నట్టు కూడా ఉంటుంది అని చాలా రోజులైందండి ఈ మధ్యకాలంలో srisailam వెళ్ళడం. పిల్లల చదువుల వల్ల దానివల్ల ఇంకా వెళ్ళడం వీలు కాలేదనమాట. ఇంకా ఎట్లాగో ఒకసారి జర్నీ చేసినట్టు ఉంటుంది, పిల్లల్ని తీసుకెళ్ళినట్టు ఉంటుంది, దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అనేసి దర్శనానికి అయితే ఈ విధంగా అయితే బయలుదేరినామన్నమాట. ఇంకా వెళ్ళే వరకు నైట్ అయ్యిందండి. ఇదిగోండి మధ్యలో ఆగుతూ వెళ్తూ ఉంటాం కదా, ఇంకా నైట్ అయితే అయ్యింది. ఇంకా అయితే మేము వెళ్ళే టైంకి ఇంకా ఘాట్ రోడ్లో నుంచి ఇలాగ వెళ్తూ ఉన్నామా, ఇదిగోండి srisailamలో ఆల్మోస్ట్ అన్ని గేట్లు ఎత్తేసారండి. అసలు అనుకోకుండా చాలా రోజుల తర్వాత మేము వెళ్ళే టైంకి గేట్లు ఎత్తడం అనేది అప్పుడెప్పుడో ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు గేట్లు ఎత్తడం నేను చూశాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అన్ని గేట్లు ఎత్తేసారండి. ఇదిగోండి నీళ్ళని చూస్తే అయితే అసలు ఆనందానికి హద్దులు లేవని చెప్పొచ్చు. అసలు ఎంత బాగా ఉన్నాయి. ఇంకా నైట్ వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు మన ఫ్లాగ్ కలర్ అనమాట, ఆరెంజ్ వైట్ గ్రీన్ లైటింగ్స్ వేశారు. అన్ని గేట్లు ఎత్తేసారండి. అసలు ఇంకా నా మొహంలో ఆ హ్యాపీనెస్ చూసారా మీరు, ఎంత ఆనందంగా అనిపించింది అంటే అంత ఆనందంగా అనిపించింది. అక్కడ మొత్తం జారుతుందనమాట వాటర్కి పైకి ఇట్లా పొగలాగా, ఇట్లా ఏమంటారు వానదేవుడు అదేంటి వాటర్లో నుంచి ఏదో ఒక ఇదిలాగా వస్తుందన్నమాట, అట్లా అనిపిస్తుంది. దగ్గర దాకా వచ్చేస్తుంది అనమాట ఆ పొగ అనేది గాలికి. అసలు ఎంత బాగుందో అసలు నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుందనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు దిగి అన్నీ ఇట్లాగ వీడియోలు అవన్నీ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మొత్తం రోడ్లన్నీ పచ్చిగా అయిపోయి చాలా రోజులైనట్టుంది గేట్లు ఎత్తేసి, మొత్తం రోడ్లు ఆ సైడ్కి అంతా పాకురు వచ్చేసింది అనమాట. నడుస్తుంటేనే జారుతుందనమాట. ఇంకా అట్లాగా అవన్నీ చూసుకొని ఇంకా లోపలికైతే ఇంకా దర్శన మన రూమ్ల దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఇక్కడ srisailamలో కూడా మేమైతే మా పద్మశాలి సత్రం భవనే ఉంటుంది, ఇక్కడ కూడా బస్ స్టాప్ దగ్గర ఉంటుంది అనమాట. మేము అక్కడే స్టే చేస్తామన్నమాట. ఇంకెక్కడైనా కూడా తిరుపతి కానీ srisailam కానీ అహోబిలం కానీ ఎక్కడైనా కూడా మా పద్మశాలి భవన్లోనే స్టే చేస్తామన్నమాట. ఇంక ఈ విధంగా srisailamలోకి అయితే ఎంటర్ అయినామన్నమాట. ట్రాఫిక్ అయితే వీకెండ్ కదా ఫుల్గానే ఉంది. కాకపోతే ఇంకా సాటర్డే ఆ టైంలో వెళ్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. మేము ఒక్కరోజు ముందు వెళ్ళడంతో కాస్త తెల్లారికి మాకు దర్శనం అయ్యింది. అప్పటి నుంచి ఫుల్ ట్రాఫిక్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే 4ంటికే బయలుదేరామన్నమాట. ఆల్మోస్ట్ 2:30కి లేసాము. లేచి ఫ్రెష్ అప్ అయిపోయి 3:45 ఆ టైంకి ఇదిగోండి దర్శనానికి అయితే బయలుదేరాము. స్పర్శ దర్శనం టికెట్లు దొరికినాయి అన్నమాట. ఇంకా దర్శనానికి అయితే ఈ విధంగా బయలుదేరాము. ఇక్కడ నందీశ్వర స్వామికి అయితే దండం పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం లైన్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫోన్లు మధ్యలోనే పెట్టేసేయాలి కదా, అందుకని స్టార్టింగ్లో కొన్ని వీడియోస్ ఫొటోస్ అట్లాగా తీసుకుంటూ ఇదిగోండి లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో ఫోన్లు మనం కౌంటర్లో ఇచ్చేసేయాలి కదా, ఇంకా మనకు వీడియో తీసే అవైలబిలిటీ ఉన్న ప్లేస్లో అల్లా కూడా ఇట్లాగా వీడియోస్ చిన్న చిన్న క్లిప్స్ అయితే ఈ విధంగా తీసాను అనమాట. ఇక దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చే వరకు ఆల్మోస్ట్ 6:30, 6:45 అయిందండి. అప్పుడే నీరెండ వస్తూ ఉంది చూడండి. ఇంక ఇట్లాగా ఫోన్లు అవి తీసుకొని ఇటు నుంచి దర్శనం చేసుకొని లడ్డు ప్రసాదం అవన్నీ తీసుకొని బయటకైతే వచ్చే వరకు 7 అయ్యిందండి. ఇదిగోండి, అప్పుడప్పుడే ఎండ వస్తుందన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయ్యి బయటికి రాగానే బ్రేక్ఫాస్ట్ అయితే చేసినామండి. ఇంకెవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు అయితే తినేసాము. ఇంకా తిని ఖాళీగా రూమ్కి వెళ్ళి ఏం చేద్దామనేసి షాపింగ్ అయితే చేద్దామని ఒక రౌండ్ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అంతా కూడా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంతకుముందులా షాపులు గుడికి వెళ్ళే దారిలో కాకుండా ఇట్లాగా పక్కకు అన్ని కాంప్లెక్స్లు కట్టారండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ నచ్చినవి కొందామనేసి ఒక రౌండ్ అయితే షాపింగ్ చేస్తున్నామన్నమాట. ఇంకా ఇదిగోండి, అప్పుడప్పుడే తెల్లవారుతుంది కదా, కొన్ని షాపులు అయితే ఇంకా తెరవనే లేదనమాట. ఇంకా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ అలాగా బయలుదేరామన్నమాట. ఇంకా యాత్రా ప్లేసెస్లో అయితే షాపింగ్ చాలా నచ్చుతుందండి నాకు. అంటే మంచి కొంచెం డిఫరెంట్గా ఏవైనా కనిపిస్తే కొందామనేసి ఇంకా అట్లాగా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా కన్నయ్యనేమో ఏవైనా కొందామని, వాడికి ఏం కొనాలో కూడా క్లారిటీ లేదు, కానీ బొమ్మలు కనిపించిన దగ్గరల్లా ఆగుతూ ఏం కొనాలి అని ఆలోచిస్తూ ఉండనమాట. ఇంకా నేనేమో ఎక్కడైనా ఇత్తడి సామాన్లు అలాంటివి కనిపించే దగ్గర నేను ఆగుతూ ఉంటాను, జ్యువెలరీ కనిపించే దగ్గర మా అమ్మాయిలు ఆగుతూ ఉంటారనమాట. అట్లాగా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ కూడా చూసుకుంటూ ఇట్లాగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. పొద్దున్నే దర్శనం అయిపోయింది కదండి. ఆల్మోస్ట్ 4:30కు స్పర్శ దర్శనము. బయటకు వచ్చే వరకు లడ్డూలు, ఫోను అన్నీ తీసుకొని బయటకు వచ్చే వరకు 6:30, 6:45 అయిందనమాట. ఇంకా రాగానే కాస్త బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇదిగోండి షాపులు అన్నీ కూడా చూస్తూ ఉన్నామన్నమాట. ఏవైనా డిఫరెంట్గా కనిపిస్తాయా ఏమైనా అనేసి చూస్తూ ఉన్నామన్నమాట. అన్నీ చూస్తూ చూస్తూ నేనైతే ఇక్కడ ఇత్తడి సామాన్ల షాప్కి అయితే వచ్చానండి. షాప్లో అయితే ఇత్తడి సామాన్లు చాలా బాగున్నాయి, గట్టిగా మనకు స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. షాప్ మొత్తము కూడా ఇత్తడి సామాన్లే, ఇంకా వేరే ఐటెం ఏమీ లేదు. ఇత్తడి, రాగి, కంచు అనమాట. విగ్రహాలు, అలాగే పూజకు సంబంధించిన కుందులు, హారతిచ్చేవి అన్నీ ఉన్నాయన్నమాట. ప్లేట్లు, ఉద్దరిని అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నా దగ్గర లేనివి ఏమి ఉన్నాయో చూసుకొని ఏవైనా డిఫరెంట్గా కనిపిస్తే తీసుకుందామని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగే ఒక చిన్న కుంకుమ భరణి కూడా తీసుకుందాము. మా వారికి ఇట్లా చేతి రెండు వేళ్ళు పట్టి కుంకుమ పెట్టుకునే అంత సైజులో ఒక ఇత్తడిది కుంకుమ భరణి కొంచెం స్ట్రాంగ్గా ఉండేది తీసుకుందాము అనేసి తీసుకున్నాను అనమాట. అదొకటి. అట్లాగే ఇంకా కొన్ని ఏవైనా డిఫరెంట్గా కనిపిస్తే తీసుకుందామని చూశాను అనమాట.
ఏమేమి తీసుకున్నాను అనేది మీకు మళ్ళీ ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా స్ట్రాంగ్గా స్టాండర్డ్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా ఇట్లాగా కొన్ని ప్లేట్లకే దీపపు కుందులు, కుంకుమ, మన కుంకుమ గిన్నెలు అలాగా అతుక్కోబెట్టేసినవే ఉన్నాయన్నమాట. ఆ ప్లేట్లు కూడా బాగా అనిపించినాయి నాకు, కానీ అవైతే నేను తీసుకోలేదులేండి. ఇంకా అన్నీ కూడా పెద్ద పెద్ద దీపపు కుందులు, విగ్రహాలు, చిన్న చిన్న పూజ రూమ్లో పెట్టుకునే విగ్రహాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇత్తడి ప్లేట్లు, అట్లాగే రాగి ప్లేట్లు, కంచు ప్లేట్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నేనైతే ఒకటి రెండు మూడు వస్తువులు అవసరం ఉన్నాయి తీసుకున్నానండి. ఇదిగోండి కుంకుమకాయ ఏమో కొంచెం పెద్ద సైజుది తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇత్తడి తాంబాలాలతో సహా అన్నీ ఉన్నాయన్నమాట. జర్మన్ సిల్వర్వి కూడా ఒకటి రెండు ఐటమ్స్ ఉన్నాయి. అలాగే అగరబత్తీల స్టాండ్లు చాలా ఉన్నాయి. మళ్ళీ అన్నీ కూడా చాలా బాగున్నాయి కూడా, స్టాండర్డ్గా ఉన్నాయి, రేకుల్లాగా అట్లా ఏమీ లేవన్నమాట. ఇంకా నేనేం తీసుకున్నాను అనేది మీకు మళ్ళీ ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఒక డిఫరెంట్గా కనిపిస్తే ఒక దీపపు సెట్, అట్లాగే ఇంకా కొన్ని పంచపాలు అవి ఇవి తీసుకున్నాను. మీకు మళ్ళీ ఒక వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే షాపింగ్ అయితే చేసేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళి ఒక గంట రెస్ట్ తీసుకొని అట్లాగే భోజనాల టైంకి భోజనం చేసేసుకొని, భోజనాలు కూడా మా పద్మశాలి సత్రంలోనే పెడతారనమాట. లంచ్ టైంకి భోజనాలు చేసుకొని ఇంకా రిటర్న్ అయితే ఈ విధంగా రిటర్న్ అయ్యామన్నమాట. ఇంక ఇదండి మా srisailam యాత్రా విశేషాలు. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటాను. మీ LavanyaSambar. బాయ్ అండి.